మహిళలకి ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద పీట వేశారు ఎందుకంటే స్కీములు కూడా ప్రతి ఒక్కటి ఏదున్నా పురుషుల దాంట్లో అకౌంట్ ల అట్లా వేసినా వాళ్ళు వేస్టేజ్ చేసే ఛాన్సెస్ ఉంటదని కూడా ఆయన దూరదృష్టితో ఆలోచించి పిల్లలకి ఫీజు రింబర్ గానీ ఫంక్షన్స్ గానీ ఏవైనా కూడా ఫస్ట్ ఏ బటన్ నొక్కినా అది మహిళల అకౌంట్ లో పడేటట్టే ఆయన ఆలోచించి చాలా దూరదృష్టితోనే ఆలోచించి చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పక్షపాతి అనేది అందరి ప్రపంచ ప్రపంచంలో ఎవ్వరైనా మన ముఖ్యమంత్రి గారి గురించి ప్రత్యేకంగా ఒక్కటే చెప్తారు మీ ముఖ్యమంత్రి గారు ఏ పథకం గాని ఏది ఆలోచించ ఆ ఆడపిల్లల గురించి అక్క చెల్లెల గురించి అవ్వల గురించి అమ్మమ్మల గురించి చెల్లెళ్ళ గురించి టోటల్ గా అన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే మహిళలకి ఈ పార్టీ అంటేనే వైఎస్ఆర్ పార్టీ అంటేనే మహిళల కోసమే మా కోసమే పుట్టిన పార్టీ ఇది ఇప్పుడు వాళ్ళు ఇచ్చే అమౌంట్ కొంచెం ఉంటుంది కదా వాళ్ళ కనీసం మెడిసిన్స్ కూడా వస్తుంది కదా ప్లస్ వాళ్ళు తినడానికి కూడా వస్తుంది ఇంకొకటి పక్క రాష్ట్రం అండి తెలంగాణలో అక్కడ ఇప్పుడు చూడండి గ్యాస్ బండలన్నీ రోడ్ల మీద కూర్చోబెట్టాడు పక్క సీఎం ఇక్కడ ఫంక్షన్లకైతే ఇంకా రోడ్డు ఏది కావాలన్నా వాళ్ళ మహిళలు రోడ్ల మీద ఉంటారు ఈ మధ్య కొత్తగా వచ్చిన సీఎం గారు పక్క రాష్ట్రం తెలంగాణ గురించి మాట్లాడుతున్నాము రోడ్డు మీద మేము ఎటు అటు ఇళ్ళినా ఇటు వెళ్ళినా మన రాష్ట్రంలో మా దేశం మొత్తం మీద ఇండియాలోనే మన రాష్ట్రంలోనే మహిళలకి జరిగేంత న్యాయం కానీ ప్రవేశపెట్టిన పథకాలు కానీ మహిళలకు ఇదైనంతగా ఏ రాష్ట్రాలలో లేరు